అదే గుంటూరు వెళ్తే నేను చేయలేనని చెప్పి క్లారిటీగా చెప్ప చెప్పడం జరిగింది. But still the offer that was made to me was Guntur వెళ్ళు, ఓడిపోయినా నీకు రాజ్యసభ ఇస్తానని చెప్పి నాకు చెప్పడం జరిగింది. రాజ్యసభ వద్దు, గుంటూరు వద్దు అని చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే రాజ్యసభ ఇవన్నీ కూడా అన్ని ఆఫ్టర్ థాట్స్, వాటి గురించి మనం ఇప్పుడు ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం అనవసరం అని చెప్పి నేను చెప్పడం జరిగింది. దాని తర్వాత చివరికి ఈ ఇదంతా అయిన తర్వాత మా ఎమ్మెల్యేస్ అందరూ వెళ్ళి అడగటం జరిగింది, లేదండి ఉంచాలి అది ఇదని. దాని తర్వాత the back track వచ్చారు. వచ్చి లేదు నీకే ఇస్తాను నర్సరావుపేట అని అడిగారు. నిజం ఇది చెప్పాలి కాబట్టి నీకు ఇస్తాము నర్సరావుపేట అని. But one condition was you have to do a press meet. One condition was that you have to do a press meet. Press meet పెట్టి తిట్టమని అదే అదిగా అది కాదు కానీ but I have to show the loyalty, నీ లాయల్టీ ఉన్నామని చూపించమని చెప్పడం జరిగింది. నెక్స్ట్ పది సంవత్సరాల తర్వాత ఉన్న తర్వాత లాయల్టీ చూపించమని ఎవరైనా అడిగారంటే ఇంకో పది సంవత్సరాలైనా అంతే ఉంటుంది. So I said I I don't want, నేను చేయలేను ఆ పని అని నేను ఎక్కడా కూడా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఎక్కడా కూడా చాలా సామరస్యంగానే నేను ఏం చెప్పాను, నేను చేయలేనండి ఇది మీరు అడుగుతూ ఉంది, మీరు ఒకవైపు పాత్రలు వెళ్తారు, నన్ను వదిలేండి, నేను ఇంకో పాత్ర నేను వెళ్తాను. సో ఇది సామరస్యంగానే విడిపోవడం బెటరు. అంతేగాని దీంట్లో నేను మిమ్మల్ని ఏదో బ్లేమ్ చేసి మీరు నన్ను బ్లేమ్ చేసి మీ you have మీ అంటే పార్టీ నడుపుతున్నప్పుడు మీకు కొన్ని ప్లాన్స్ ఉంటాయి, నేను ఇక్కడ ఉన్నప్పుడు నాకు కొన్ని ప్లాన్స్ ఉంటాయి. సో.